జన్మజన్మల బంధం ఎపిసోడ్ ట్వంటీ ఫోర్. దేవాంత్ లాస్యను బయట ఎక్కువగా తిరగొద్దని సోమయ్య చెప్పడంతో దానికి సమాధానంగా చిన్నగా నవ్వి ఊరుకున్నాడు దేవాంత్. తన గదిలోకి వచ్చి తనను నిద్రలేపింది తన బావ కాదు బాస్ అని తెలుసుకోలేని లాస్య రెడీ అయి కిందకు వచ్చింది. అనుకున్నట్టుగానే దేవాంత్ లాస్యను తీసుకుని బయటకు వెళ్ళాడు. వారిద్దరూ కలిసి అలా కాస్త సమయం గడపడం ఇదే మొదటిసారి. వాళ్ళలా వెళ్ళగానే సంధ్య నిద్రలేచి ఫ్రెష్ అయ్యి వాళ్ళ రూమ్స్ బయట కామన్గా ఉన్న హాల్లోకి వచ్చింది. దేవాంశ్ టీపాయ్ మీద కాళ్ళు పెట్టుకొని ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకుంటున్నాడు. సంధ్య అతన్ని చూసి, ఇంత పొద్దున్నే పని చేసుకుంటున్నాడంటే ఖచ్చితంగా ఇతను మా దేవాంత్ సార్ అయి ఉంటాడు అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి రెండు కప్పులతో కాఫీ తీసుకువచ్చి ఒకటి దేవాంశ్ చేతికిచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది. దేవాంశ్ నవ్వుతూ కాఫీ కప్ అందుకొని నెమ్మదిగా సిప్ చేస్తూ సంధ్య వైపు ఒక్కసారి స్కాన్ చేసినట్టు చూశాడు. ఆమె వినయంగా నిలబడి అతని ఆజ్ఞ కోసం చూస్తుంది. ఆమె తీరు చూడగానే తనను దేవాంత్ అనుకుని అలా నిలబడిందని దేవాంశ్కు ఇట్టే అర్థమైపోయింది. మనసులోనే ముసిముసిగా నవ్వుకుంటూ కాసేపు తమాషా చేద్దామనుకున్నాడు. సంధ్య వర్క్తో పాటు కాఫీ కూడా బాగానే చేస్తుందన్నమాట అని దేవాంశ్ చిలిపిగా నవ్వుతూ, అలాగే నిలబడ్డావే, నీకు నేనేమైనా పనిష్మెంట్ ఇచ్చానా, ఇలా వచ్చి కూర్చో అని ఆర్డర్ వేశాడు. సంధ్య అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబోయింది. దాంతో సడన్గా టీపాయ్ మీద నుండి కాళ్ళు తీసిన దేవాంశ్, అక్కడ కాదు ఇక్కడ అంటూ తన పక్కన చూపించాడు. సంధ్య అయోమయంగా అతని వైపు ఒకసారి చూసి లేచి నిలబడి మిగతా వారి కోసం చుట్టూ చూసింది. అక్కడ వాళ్ళిద్దరూ తప్ప ఎవ్వరూ కనిపించలేదు. ఏం చెప్పాలో పాలుపోక, పర్వాలేదు సార్, విషయమేంటో చెప్పండి అని బిడియంగా అడిగింది సంధ్య. కూర్చోమన్నానా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తన వైపుకు లాగాడు దేవాంశ్. ఒక్కసారిగా సంధ్య అతని పక్కన కూలబడి అతని మీదకు పడబోయింది. కానీ తనను తాను తమాయించుకొని, సారీ సార్, నేను మళ్ళీ వస్తాను అని తడబడుతూ అక్కడి నుండి లేవబోయింది. కానీ అప్పటికే దేవాంశ్ ఆమె నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా బిగించి పట్టుకున్నాడు. అతను దేవాంత్ అనే భ్రమలో ఉన్న సంధ్య అలానే బిగుసుకుపోయింది. దాంతో ఆమె నోట మాట రాలేదు. వెంటనే దేవాంశ్ ఒళ్ళో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టేసి పూర్తిగా ఆమె వైపు తిరిగి తన రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఎవరు చూస్తారని ఇంత భయపడుతున్నావు అన్నాడు కొంటగా నవ్వుతూ. అతను దేవాంశ్ అని అప్పటికి కానీ ఆమెకు అర్థం కాలేదు. ఒక్కసారిగా కళ్ళు పెద్దవిగా చేసి దేవాంశ్ అంటూ ఆశ్చర్యపోయిన సంధ్య, చచ్చాను పో, వీడికేంటి ఇలా దొరికిపోయాను, ఇంట్లో ఎవ్వరూ లేరా ఏంటి అనుకుంటూ చుట్టూ చూసింది. ఇంతలో దేవాంశ్ ఆమెను ముఖం పట్టుకుని, తన వైపు తిప్పుకొని ఆమె కళ్ళలోకి చూడడం మొదలుపెట్టాడు. ఆ చూపు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే సిగ్గుతో ముడుచుకుపోయిన సంధ్య అతని నుండి విడిపించుకొని పరుగు పరుగున ఆమె గదికి వెళ్ళిపోయింది. దేవాంశ్ కూడా నవ్వుకుంటూ ఆమె వెనకే వెళ్ళాడు. తన గదిలోకి వెళ్ళిన సంధ్య నవ్వుకుంటూ కిటికీ దగ్గర నిలబడి బయటకు చూడసాగింది. ఆమె వెనకగా వచ్చిన దేవాంశ్ ఆమె నడుము మీద చెయ్యి వేసి సున్నితంగా నొక్కి మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. ఇక సంధ్యకు పెదాలు వనకడం మొదలయ్యాయి. తన ప్రమేయం లేకుండానే ఆనందంతో ఆమె కనురెప్పలు మూసుకుపోయాయి. దేవాంశ్ నెమ్మదిగా ఆమెను తన వైపు తిప్పుకొని మూసి ఉన్న కనురెప్పల మీద ముద్దు పెట్టాడు. ఆ తర్వాత సుతారంగా తన పెదవులతో ఆమె చెంపను రాస్తూ చెవి దగ్గరకు చేరి చెప్పు అన్నాడు గుసగుసగా. అప్పటి వరకు లోకాన్ని మర్చిన సంధ్య ఒక్కసారిగా కళ్ళు తెరిచి దేవాంశ్ను వెనక్కు నెట్టేసి బయటకు పరిగెత్తబోయింది. అంతే వేగంగా స్పందించిన దేవాంశ్ ఆమె చేతిని పట్టుకుని బలంగా తన వైపుకు లాక్కున్నాడు. టక్కున ఆమె వెళ్లి అతని గుండెల మీద వాలింది. ఆ వేగానికి ఇద్దరూ కలిసి వెనకున్న మంచం మీద పడ్డారు. మంచం మీద పడిన దేవాంశ్ను పక్కకు తోస్తూ వదులు అంది సంధ్య. ఏం వదులు, గట్టిగానే పట్టుకున్నాగా అని అల్లరిగా అన్నాడు దేవాంశ్. అబ్బా, ఎవరైనా చూస్తే బావుండదు, నన్ను వదిలిపెట్టు అని సిగ్గుపడుతూ అంది సంధ్య. అతని ముఖం మీద నాట్యమాడుతున్న ఆమె ముంగుర్లను తన చేత్తో సుతారంగా వెనక్కి జరిపి, ఎవ్వరూ చూడకపోతే పర్వాలేదా అన్నాడు దేవాంశ్. ప్లీజ్, దేవాన్ సార్ కానీ లాస్య కానీ చూస్తే బావుండదు అంది సంధ్య. ఏం పర్లేదు, మనిద్దరికీ ఏకాంతం కలిగిస్తూ వాళ్ళిద్దరూ ప్రకృతిని ఆస్వాదించడానికి బయటకు వెళ్లారు, నువ్వేం టెన్షన్ పడకు అంటూ ఆమె పెదవులు అందుకోబోయాడు. వెంటనే సంధ్య అతని నుండి దూరంగా జరిగి పక్కన కూర్చొని, ఏంటి వాళ్ళిద్దరూ నిజంగా బయటకు వెళ్లారా అని అడిగింది. దేవాంశ్ కూడా లేచి కూర్చొని ఆమె కంగారును ఆశ్చర్యంగా చూస్తూ, హా ఇప్పుడేమైంది అని అడిగాడు. అసలే మీ మరదలు ఒట్టి అల్లరి పిల్ల, మీ తమ్ముడికేమో కోపం ముక్కు మీదే ఉంటుంది, దారిలో ఎన్నిసార్లు తిట్టించుకుంటుందో ఏమో, మనం కూడా వెళ్దాం పదండి అంది సంధ్య లాస్య గురించి గుర్తొచ్చి. ప్రేమలో ఉన్న వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా సరదాగానే ఉంటుందిలే, నువ్వేం కంగారు పడకు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, మన తిప్పలు మనం పడదాం అని మళ్ళీ దగ్గరకు జరిగాడు దేవాంశ్. ఆ నిజంగానే మీ తమ్ముడు ప్రేమలో పడ్డాడా? అది కూడా లాస్యతో. మరెందుకు లాస్యను ఎప్పుడూ తిడుతూనే ఉంటాడు అని ప్రశ్నించింది సంధ్య. ప్రేమను వ్యక్తపరచడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, మనిద్దరం ఇలా వాళ్ళు అలా అని నవ్వుతూ సంధ్య బుగ్గ మీద ముద్దు పెట్టాడు దేవాంశ్. ఏంటో దొరబాబు గారు ప్రపోజ్ కూడా చేయకుండానే ముద్దులు పెట్టేస్తున్నారు, ఇలా అయితే పెళ్ళయ్యే వరకు కూడా ఆగడం కష్టమేమో అని నవ్వుతూ అతని దగ్గరగా జరిగినట్లు జరిగి ఒక్కసారిగా అతని నుండి విడిపించుకొని సంధించిన బాణంలా బయటకు దూసుకుపోయింది. మళ్ళీ దొరికితే ఇంకెంత అల్లరి చేస్తాడోనని నవ్వుకుంటూ, వంటగదిలో పనిచేస్తున్న కాంతం దగ్గరకు వెళ్ళింది సంధ్య. ఒకవైపు వీళ్ళిలా సరదాగా అల్లరి చేస్తుండగా మరోవైపు షికారుకు వెళ్లిన దేవాంత్, లాస్య మౌనంగా ఆ పల్లెటూరి మట్టి రోడ్ల మీద చల్లని పైరగాలిని ఆస్వాదిస్తూ నడక ప్రారంభించారు. ఎక్కడికి వెళ్లాలో తెలియకపోయినా లాస్య మాత్రం ముందు నడుచుకుంటూ పోయింది. తననే చూస్తూ నడుస్తున్న దేవాంత్ మాత్రం కాసేపటికి, ఓయ్ లాస్య, ఏంటి ఇదంతా కోపమే అని నడకలో వేగం పెంచి లాస్య పక్కకొచ్చి ఆమెతో కలిసి నడుస్తూ అన్నాడు. కాదు, అలక అని మూతి తిప్పింది లాస్య. మరదల పిల్లకి ఎందుకంత అలకో అని తనకింకా దగ్గరగా నడుస్తూ చిలిపిగా అడిగాడు దేవాంత్. మరదలని పిలిచినంత మాత్రాన నువ్వు మా బావ ఒకటే అవుతారా ఏంటి అని తన పాటికి తాను నడుస్తూనే అడిగింది లాస్య. ఆ మాట వినగానే దేవాంత్ ఉలిక్కిపడ్డాడు. అడుగు ముందుకు పడలేదు. నడక ఆపి లాస్యను చూస్తూ నిలబడిపోయాడు. నాలుగడుగులు ముందుకు వేసిన తర్వాత దేవాంత్ తనతో పాటు రాకపోవడం గమనించి వెనక్కు తిరిగిన లాస్య ఏమైంది అన్నట్లు చూసింది. ఆమె తన వైపు చూడడం గమనించిన దేవాంత్ నాలుగడుగుల దూరాన్ని రెండు అడుగుల్లోనే చేరుకుని, ఏంటి నేను నీ బావను కాదా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. బావవేమో కాని దేవాంశ్వి మాత్రం కాదు కదా అని తన పాటికి తాను తిరిగి నడవడం ప్రారంభించింది లాస్య. అవునా, మరెవర్ని అని తనతో పాటే నడుస్తూ దేవాంత్ అడగడంతో, మా బాస్ మిస్టర్ దేవాంత్ వర్మ, ఆ మాత్రం తెలుసుకోలేననుకున్నారా అంది లాస్య. ఓహో, ఇంకేం తెలుసో అని దేవాంత్ వ్యంగ్యంగా అడగడంతో, మీరు మా బావ తోడు దొంగలని కూడా తెలుసు అని కోపం నటిస్తూ అంది లాస్య. అదెలాగో అని లాస్య ముఖంలోని భావాలను పట్టించుకోకుండా అడిగాడు దేవాంత్. ఎలా ఏముంది, ఇద్దరూ కలిసే కదా నాతో దాగుడు మూతలాడుతున్నారు అని అడిగింది లాస్య. ఆ మాటకు దేవాంత్ ఆశ్చర్యపోయి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. అంత అమాయకంగా చూడకు, నాకు అన్నీ తెలుసు. నేను నీ ఉనికిని గుర్తించగలను. నువ్వు నా పక్కన ఉండే ప్రతి క్షణం నాకు నేను కొత్తగా అనిపిస్తాను. ఇది నేను కాదు, నేను వేరే. కానీ నీతో ఉంటేనే నా మనసు సంతృప్తిగా ఉంటుందని నాకు ఎప్పుడో తెలుసు అని అతన్ని ఆప్యాయంగా చూసింది లాస్య. మనం అపరిమితంగా ప్రేమించే వాళ్ళు మన దరిదాపుల్లో ఉంటే మనసుకు సిక్స్త్ సెన్స్ చెప్తుందట. కొన్నిసార్లు అది నిజమేనని అనిపిస్తుంది. ఒక్కోసారి మనం మనకు బాగా ఇష్టమైన వ్యక్తికి ఫోన్ చేయాలని ఫోన్ చేతిలోకి తీసుకోగానే వాళ్ళ నుండే ఫోన్ వస్తుంది. ఒక్కొక్కసారి మనం వాళ్ళను బాగా గుర్తు చేసుకుంటూ ఉండగానే వాళ్ళు నేరుగా ఇంటికే వచ్చేస్తారు. అలాంటిదే లాస్య దేవాంశ్ల బంధం కూడా. మరణం వారిని వేరు చేసింది కానీ వాళ్ళ మనసులను కాదు. మళ్లీ జన్మలో ఎదురవ్వగానే వాళ్ళకే తెలియకుండా వారి ప్రేమ ఇద్దరిని దగ్గరకు చేసింది. కాసేపటి మౌనం తర్వాత మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టిన లాస్య, ఆ రోజు నువ్వు నన్ను ఈ ప్రాజెక్టుకు సెలెక్ట్ చేయకుండా పంపించేసిన తర్వాత మా బావలాగా రైల్వే స్టేషన్కి వచ్చావు. నా బర్త్డే రోజు కేక్ కట్ చేసే టైంలో కూడా పవర్ కట్ చేసి వచ్చి ముద్దు పెట్టుకున్నావు.
గుళ్ళో కళ్ళు మూసుకుని ఉన్నప్పుడు నుదుటి మీద బొట్టు పెట్టావు. ఆ రోజు రాత్రి నా గదిలోకి కూడా వచ్చావు. ఇద్దరూ కలిసి తోడు దొంగల్లా ఒకేలా రెడీ అవుతూ అందరి కళ్ళు కప్పి అతని స్థానంలో నువ్వు, నీ స్థానంలో అతనుంటూ నా చుట్టూ తిరుగుతున్నారు కదూ. నువ్వు చేసే ప్రతి పనికి వెనక ఎలాంటి ఇబ్బంది రాకుండా జాగ్రత్తలు తీసుకునే మా బావ వేషాలు కూడా గమనిస్తూనే ఉన్నా. ఇంకా ఆ రోజు గుడికి వెళ్లే ముందు స్నానం చేసొచ్చి టవల్తో ఉన్న నన్ను చూసింది కూడా నువ్వే కదా, నిజం చెప్పు అని ఆవేశంతో చెప్పుకుపోతున్న లాస్య చివరి మాట అన్నాక గాని తను ఏం మాట్లాడుతుందో తనకు గుర్తురాలేదు. గబుక్కున సిగ్గుతో రెప్పలు వాల్చి తల పక్కకు తిప్పేసింది. అప్పటి వరకు లొడలొడా మాట్లాడిన ఆమె నోరు మూతపడిపోయింది. కాళ్ళు చేతులు స్థిరంగా నిలవలేదు. అతని కళ్ళలోకి చూడడానికి కూడా లాస్యకు ధైర్యం సరిపోలేదు. ఆమె పరిస్థితి అర్థమై, మరి ఇవన్నీ తెలిసిన నీకు ఎందుకిలా చేస్తున్నానో కూడా తెలిసే ఉంటుందిగా అని చెవిలో గుసగుసగా అన్నాడు దేవాంత్. నిజం తెలిసి కూడా లాస్య ఎందుకు మౌనంగా ఉంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.